శాసనమని వ్యాఖ్యానించారు CM Revanth Reddy. లక్ష రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేసి దేశానికే ఆదర్శంగా నిలిచామని తెలిపారు. కాంగ్రెస్ మాట ఇస్తే తప్పదని తెలిపారు. రైతు డిక్లరేషన్ ప్రకటించిన వరంగల్లోని బహిరంగ సభ నిర్వహిస్తామని, Rahul Gandhi ని సభకు పిలుస్తామని చెప్పారు CM Revanth Reddy.
ఈ ప్రభుత్వం సచివాలయంలో కూర్చొని ధైర్యంగా దర్పంగా తెలంగాణ రైతాంగానికి ఈరోజు బ్యాంకర్లు అధికారుల సమక్షంలో ఆరు వేల తొంభై ఎనిమిది వే ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను మొదటి విడతగా లక్ష రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తానికి ఈ రోజు మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి కలిగించి మీరు ఎలాంటి అప్పులు బ్యాంకులో ఉండకుండా మీ పాస్ పుస్తకాలు మీకు వచ్చే విధంగా ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టడం. లక్ష వరకు మొదటి విడతలో నూటికి నూరు శాతం లక్ష లోపల ఉన్న రైతులకు నూటికి నూరు శాతం రుణ విముక్తి కలిగించినాము. సున్నా నుంచి లక్ష రూపాయల వరకు ఉన్న ప్రతి రైతుకు ఈరోజు రుణ విముక్తి జరుగుతుంది. రెండవ విడత సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న లక్షలాది మంది రైతులకు రెండవ విడత నూటికి నూరు శాతం రుణమాఫీ చేస్తాము. మూడవ విడత సున్నా నుంచి రెండు లక్షల వరకు ఉన్న రైతులకు నూటికి నూరు శాతం రుణ విముక్తి చేస్తాము. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆగస్టు నెల పూర్తి కాకముందే మీ ఖాతాలలో నగదు చేసి ఎలాంటి నిబంధనలు లేకుండా కొంతమంది రైతు రుణమాఫీకి రేషన్ కార్డు కావాలని అడుగుతుంది ప్రభుత్వం అని అపోహలు సృష్టిస్తున్నారు. లక్షలాది మంది రైతులు రైతు వేదికలలో ఎక్కడైతే హాజరైనరో రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే, రైతు రుణమాఫీ చేయడానికి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదు. రైతు రుణమాఫీ చేయడానికి ప్రాతిపదిక మీకు భూమి ఉండాలి, భూమికి పాస్బుక్ ఉండాలి. పాస్బుక్ బ్యాంకులో పెట్టి మీరు రుణం తెచ్చుకుంటే, రైతు రుణం తెచ్చుకుంటే ఆ రుణాన్ని మాఫీ చేస్తాము. కొంతమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక ఆయన గుజరాత్ మోడల్ అంటాడు, ఇంకొక ఆయన ఇంకేదో మోడల్ అంటాడు. ఇవాళ ఈ దేశంలో ఉండే కోట్లాది మంది రైతులకు, రాజకీయ పార్టీలకు తెలంగాణ మోడల్ ఆదర్శంగా నిలబడబోతుంది. తెలంగాణ రాష్ట్రం మాట ఇచ్చి రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో అధికారంలోకి వచ్చిన మొదటి ఎనిమిది నెలల లోపలనే శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ Rahul Gandhi గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ రోజు ఈ దేశంలోనే ఆదర్శమైన ప్రభుత్వంగా తెలంగాణ మోడల్గా ఈ రోజు మనము నిలబడ్డము. వ్యవసాయం దండుగా కాదు, వ్యవసాయం పండుగ.